హాయ్ అండి, ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం సాయంకాలం. హాయ్ చెప్పండి. ఇదిగోండి మా పాప. చెప్పు నీ డైలాగ్ చెప్పు. బయటికి వెళ్తున్నాం అంటావుగా. బాయ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్, తప్పకుండా.
అదే అండి, ఆ రోజు నేను ఒకటి పెట్టాను కదా క్రాఫ్ట్ బజారు, అది ఆ రోజు అది అంబేద్కర్ స్టాట్యూది ఉంది కదా పార్క్ మ్యూజియమో మరి ఏమనాలో నాకు తెలియదు. సో ఆ రోజు దానికి వెళ్ళలేదు కదా, అక్కడికి వెళ్దాము ఎలా ఉంటుందో చూద్దామని వచ్చామండి. వస్తే ఆ అంబేద్కర్ పార్క్లోనే లోపల గ్రౌండ్లో ఇలా పెట్టారు, చిన్న ఎగ్జిబిషన్లా పెట్టారండి. సో ఇక్కడైతే అన్నీ ఉన్నాయి షాప్స్ అప్పట్లాగానే సేమ్ ఆ పక్కన పెట్టిన వాళ్ళే అప్పుడు ఇప్పుడు ఇందులో లోపల పెట్టారు. మరి ఇలా అయినా సేల్స్ అవుతాయనేమో తెలియదు మనకైతే. కాకపోతే ఆ రోజు మేము వెళ్ళింది ఇంకా చాలా చిన్న కొన్ని కొన్ని షాప్సే ఉన్నాయి, అంత లేదు. ఇప్పుడైతే అసలు చికెన్ జాయింట్స్ కానీ బిర్యానీ కానీ అసలు ప్రాన్స్ ఫిష్ ప్రతీది తినే ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ అన్ని షాప్స్ పెట్టారండి. అది ఏంటి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ ప్రతీవి ఇక్కడ పావు బాజీ పానీపూరి సమోసా అన్నీ ఉన్నాయి. మేమైతే సండే ఈవినింగ్ కదా వెళ్ళింది నిన్న. సో మధ్యాహ్నం నేనైతే నిన్న ఫాస్టింగ్ ఉన్నానండి, మధ్యాహ్నం ఏం తినలేదు. నాతో పాటు మా వారికి కూడా బాగోలేదంట. నేనేమో ఫాస్టింగ్ ఉండాలని నేను ఉన్నాను, తనేమో తనకి గ్యాస్ పట్టేసి ఏదోలా ఉంది. పాప మాత్రం టిఫిన్ చేసింది. అందుకని నిన్న ఇంకా అక్కడ ఫుడ్ ఉంది కదా, మేమైతే ఒక ఫ్రైడ్ రైస్ ఒక పావు బాజీ అండ్ అలానే ఇలా ప్లేట్లో బిర్యానీ వచ్చేసి వన్ ప్లేట్ హండ్రెడ్ రూపీస్ అంట. టూ బిర్యానీ ప్లేట్స్ తీసుకున్నాము. ఇప్పుడైతే తినేసామండి. తినేసిన తర్వాత ఆ స్టాట్యూ దగ్గరికి లోపలికి వెళ్ళాలని వెళ్తున్నాము. అక్కడైతే వాళ్ళకి దారి కనిపించలేదంట, అటు మాకు ఎటుందో దారి తెలియలేదు చాలాసేపు. సో అదంతా షాప్స్ ఒకటి పెట్టేశారు కదా, చాలామంది జనం ఉన్నారు వీకెండ్ కాబట్టి ఆ జనాల మీద ఎటు వెళ్ళాలి దారి అనేది తెలియలేదు. సో చివరికైతే ఇదిగో ఎంట్రన్స్ అయితే ఇక్కడ టికెట్ ఉంటుంది. టికెట్ ఎక్కువ కాస్ట్ ఏం కాదు, five rupees per person. So మా వారైతే టికెట్ తీసుకున్నారు వెళ్ళి, అక్కడ మా ఇద్దరికి అని చూపిస్తున్నారు. లోపలికైతే మేము ఎంటర్ అయిపోయామండి. చాలా అంటే చాలా బాగుంది లోపల. ఇంకా లోపల మరి ఏదో చూడొచ్చంట. ఈ టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకే.
మేము అప్పుడు ఫుడ్ తినేటప్పటికే టైం సెవెన్ టెన్ అయిపోయింది. గబగబా తినేసి ఇంక లోపలికి వెళ్దామని వెళ్ళాం. ఫుడ్ తర్వాత అయినా తినచ్చు, కాకపోతే మధ్యాహ్నం నుంచి పొద్దున్న నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కదా, నేనున్నా కదా, పాపం మా వారు కూడా ఏం తినలేదు కదా. సో ఇంకా ఆకలిగా ఉండి ముందు ఏదన్నా తినేసి అప్పుడు వెళ్ళి చూడొచ్చులే అని ఫస్ట్ అయితే తిన్నాము. ఇవైతే అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి ఆయన లైఫ్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్, ఆయన అచీవ్ చేసినవి ప్రతివి ఇక్కడైతే నేను చేత్తో పట్టుకొని చూస్తున్నాను. అదైతే రాయి మీద అలా చెక్కారండి. అసలు నిజంగా ఎంత బాగున్నాయంటే, నాకు వీడియో తీస్తున్నాను కదా, నేను క్లారిటీగా దగ్గర నుంచి ఇంకా ఇదిగా చూడాలనిపించింది కానీ చూడలేదు. కుదిరితే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మేము మామూలుగా వెళ్ళి చూస్తాం మళ్ళీ. రా రాయి మీద చెక్కారు అనుకుంటా అవన్నీ, ఒక పలక మీద చెక్కినట్టున్నారు. చెక్కి ఆ ఫ్రేమ్స్ అన్నిటిని అలాగ అక్కడ పెట్టినట్టున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతిదీ ఉన్నాయి. ఆయన చిన్నప్పటి నుంచి తర్వాత ఆయన చదువుకున్నవి, ఆయన చేసినవి, ఆయన లైఫ్లో ఆయన ఏమేం చేశారు అనేది ప్రతిదీ అక్కడ ప్రతి ఒక్క బోర్డు కింద వివరంగా తెలుగులో ఇంగ్లీష్లో రాసి ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా, ప్రపంచ ప్రఖ్యాత కాంచిన విద్యా సంస్థల నుండి అతి తక్కువ వ్యవధిలో రెండు డాక్టరేట్లని సాధించారు అని ఉందండి. ఇంకా అలానే ప్రతి ఒక్క స్టాట్యూ స్టాట్యూ అనాలో లేదంటే మరి ఏమనాలో, ప్రతి ఒక్క ఫ్రేమ్ కింద కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్లో ప్రతి ఒక్కటి వివరంగా రాసింది. అసలు అంతమంది ఫేసెస్ని కూడా ఒకరితో ఒక ఫేస్ కంపేర్ లేకుండా విడివిడిగా ఎవరి ఫేస్ వాళ్ళకి నీట్గా చెక్కి చేశారు. అసలు చేసిన వాళ్ళు ఎవరో కానీ. నాకు పాప ఒకటి ఉంది కదండి, మా పాప నాకు కొంచెం క్లారిటీగా తీయటానికి అవ్వలేదు. దీని గురించి నేను ఇంకేమన్నా డీటెయిల్స్ తెలిస్తే ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎప్పుడైనా సరే ఎవరైనా విజయవాడ విజయవాడ వస్తే మీ రిలేటివ్స్ ఇంటికి కానీ ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా ఈ ప్లేస్కి వచ్చి అయితే విజిట్ చేసి వెళ్ళండి. ఇంట్రెస్టింగ్ ప్లేస్ అని ఏం చెప్పను కానీ బాగుంటుంది చూడ్డానికి. అంటే చాలా అక్కడ ఇన్నోవేషన్ కూడా ఉంది. చాలా వాళ్ళు చెక్కడంలో ప్రతి ఒక్క పలకని ఆ శిల్పాలని నీట్గా చెక్కడంలో ఒక మంచి ఇన్వెన్షన్ అనేది ఉంది. వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ ఉంది. అండ్ అవి తెలుసుకోవడం వల్ల కొంచెం పిల్లలకి కూడా నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. మీ కిడ్స్ని ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. అసలు ఇది నాకు భలే నచ్చింది చూడండి, ఎంత నీట్గా చెక్కారంటే అసలు ప్రతిదీ కూడా దగ్గరికి అయితే ఫినిషింగ్ చాలా బాగా ఉంది. చాలా బాగా వివరంగా అర్థమయ్యేలాగా ఉన్నాయి ప్రతిదీ కూడా.
ఇక్కడైతే లోపల ఇంకో ఏదో ఉన్నట్టుంది, టైం అయిపోయిందని అక్కడైతే క్లోజ్ చేసేసారు, వెళ్ళడానికి లేదు. సో అండ్ ఇక్కడ ఇలాగా వాటర్తో కూడా ఇలా పెట్టారండి డెకరేషన్ అంతా నీట్గా, వాటర్ ఫౌంటైన్స్ లాగా పెట్టారు. కొంచెం సేపు ఆన్ చేసి తర్వాత ఆఫ్ చేసేసారు అవి. ఇప్పుడు వరకు అయితే మేము ముగ్గురం కలిసే వచ్చామండి. ఇప్పుడు ఇందాక వాటర్ కనబడ్డాయి కదా, ఇంకా వాటర్ చూసి మేడం గారు అక్కడ అయిపోయారు. సో మరి మా వారిని కూడా దానికి అక్కడ పెట్టేసి చూసుకోమని నేనైతే వీడియో తీద్దామని ముందుకైతే వెళ్తున్నాను. ఒక ఇలాగా ఒక కారిడార్ లాగా ఒక స్టేజ్ లాగా కట్టినట్టుగా కట్టి ఆ లోపల అవన్నీ పెట్టారు ఫ్రేమ్స్, అంతేనండి. ఈ బయట వచ్చేసి కొంచెం గార్డెన్ లాగా ఉంటుంది, లైటింగ్స్ అవన్నీ ఉంటాయి అంతే. ఇంకా అక్కడ మనకి పార్క్లో లాగా పిల్లలు ఆడుకోవడానికి ఏమీ ఉండవు. కాకపోతే ఇప్పుడు అట్లాగా ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. అందులో కూడా పిల్లలకి ఇలాగా పిల్లలు ఆడుకునే రైడ్స్ అట్లాంటివి ఏమీ ఉండవు. కాకపోతే టాయ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్ ఉంటుంది తినటానికి, అంతేనండి. అది కూడా కొంచెం కొన్ని రోజులే ఉంటుందంట. మరి ఇది మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఆ ఎగ్జిబిషన్ అనేది మాత్రం ఎప్పుడు ఏప్రిల్ వరకు ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఎవరైనా Vijayawadaలో ఉన్న వాళ్ళు చూస్తే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళారనుకో, ఇది చూసినట్టు ఉంటుంది, సరదాగా ఫ్యామిలీతో కాసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అక్కడ చిన్న ఎగ్జిబిషన్ లాగా పెట్టారు కదా, అది కూడా చూడొచ్చు, అక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా అక్కడైతే మేము తీసుకున్న ఫుడ్ అయితే ఫ్రైడ్ రైస్ బాగుంది, పావు బాజీ చాలా బాగుంది, బిర్యానీ మాత్రం బిర్యానీ కూడా బాగానే ఉంది. కానీ పన్నీర్ బిర్యానీ అందులో చికెన్ దమ్ పీస్ వేసి ఇచ్చారు పన్నీర్ బిర్యానీలో. ఈ బొమ్మ నాకు చాలా నచ్చి దగ్గరికి వెళ్ళి జూమ్ చేసి మరీ తీశాను. అసలు భలే రియలిస్టిక్గా ఉన్నాయి తీసిన చెక్కినవన్నీ కూడా. నిజంగానే కూర్చున్నట్టు, వాళ్ళు నుంచున్నట్టు, ఏదో పని చేస్తున్నట్టు, అలా ప్రతి ఒక్క బొమ్మ ఫినిషింగ్ అది కూడా చాలా డీటెయిలింగ్గా ఉందండి. ఇదిగో ఇక్కడైతే ఇంగ్లీష్లో తెలుగులో ప్రతిదీ ఉంది కదా. ఇంకా ఏంటంటే ఇందాక చెప్తున్నాను కదా ఫుడ్ గురించి. ఫుడ్ అయితే టేస్ట్ బాగానే ఉంది కానీ బిర్యానీలో కొంచెం సాల్ట్ లేదు, చప్పగా అనిపించింది. అంటే అక్కడికి చాలామంది వస్తారు కదా, పది రకాల మనుషులు, అందరి టేస్ట్ ఒకేలా ఉండదు కాబట్టి అలా బయట చేసినప్పుడు కొంచెం తక్కువే వేస్తారు సాల్ట్. కాకపోతే నేను అసలు సాల్ట్ ఎక్కువ తింటాను, నాకు తక్కువ ఉండేసరికి తినలేకపోయాను, లాస్ట్లో కొంచెం వదిలేసాను. ఫ్రైడ్ రైస్ అండ్ అలానే పావు బాజీ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఆయన ఖాళీగా టైం దొరికినప్పుడు మ్యూజిక్ వినడం, వైలన్ ప్లే చేయడం అండ్ అలానే పెంపుడు కుక్కతో ఆయన పెట్స్తో ఆడుకోవడం చేసేవారంటండి. సో దానికి సంబంధించిన మ్యాటరే కింద అయితే రాసింది.
అండ్ తెలుగులో, ఇంగ్లీష్లో టూ లాంగ్వేజెస్లో కూడా అదే రాసింది, habits and hobbies of Ambedkar అని. సో ఇదైతే ఇట్లాగా మొత్తం గార్డెన్ లాగా పెట్టున్నారు. దీని అడ్రస్ ఎక్కడంటే విజయవాడలోని బందర్ రోడ్లోని కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంటుంది. అక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్కి ఆపోజిట్లోనండి కరెక్ట్గా. సో అది గూగుల్లో అన్నా సెర్చ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకునే వాళ్ళు. చాలామందికి తెలుసు, చాలామంది వెళ్ళి విజిట్ చేసే ఉంటారు. వేరే ఊర్లోని ఎప్పుడైనా విజయవాడ వచ్చినప్పుడు ఏదైనా చూడాలి అనుకుని ఎవరైనా అనుకుంటారు కదా, సో అలా అనుకునే వాళ్ళకి చెప్తున్నానండి, ఎప్పుడైనా విజయవాడ వస్తే వెళ్ళి చూడండి అని. అండ్ ఇంకైతే వీడియో ఇక్కడ నుంచి నేనేం వాయిస్ ఓవర్ ఇవ్వను, మ్యూజిక్ పెట్టి వదిలేస్తానండి. సో మా పాప ఏం కొనుక్కుంది, ఇంట్లోకి కూడా అక్కడ కప్స్, సాసర్స్, ప్లేట్స్ అవన్నీ అమ్ముతున్నారు. సో నేను కూడా ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. పాప కూడా ఏం కొనుక్కున్నది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే, ఇప్పుడైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వను. సో మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ప్లీజ్ అండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే.
ఓంటే ఓంటే అక్కకు వచ్చావే.
అమ్మా గారం వచ్చేసి.